హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి నిగూఢమైన రహస్యవంతమైన కామాక్ష మంగళ సిద్ధి మంత్రము చెప్పుకుందాం. విజయానికి మరియు కోరికలు నెరవేర్పుకు మార్గమనే చెప్పుకోవచ్చు. ఈ మంత్రము కేవలం పద్దెనిమిది రోజులు చేసి మన ఆవశ్యకతలన్నీ తీర్చుకోవడంతో పాటు సకల విధమైన శ్రేయస్సులు పొందగలం. అన్ని కార్యాలలో విజయం, ఆర్థిక పురోగతి, వ్యాపారంలో పురోగతి, ప్రేమ మరియు వివాహంలో విజయము, కుటుంబంలో ఆనందము, శాంతి, శత్రువుల నుండి విముక్తి, విజయము, మానసిక ప్రశాంతత, ప్రతికూల శక్తుల నుండి రక్షణ, దృష్టి దోషముల నుండి నివారణ, ఆరోగ్యము, ఆయుస్సు ప్రసాదించగలదు. న్యాయ వ్యవహారములందు విజయము, ఆధ్యాత్మిక పురోగతి, సంతానము అభివృద్ధి, ప్రయాణంలో భద్రత, అమ్మవారి అనుగ్రహముతో ఆటంకములను తొలగి మానసిక ప్రశాంతత కలుగుతుంది. అయితే ఈ సాధన ఎలా చేయాలనేది చెప్పుకుందాం. ఈ సాధన శుక్రవారం నాడు ప్రారంభించుకోవాలి. తొలి సంధ్య, మరు సంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠము అమర్చి ఆ పీఠములో అష్టదళ పద్మం వేసి మధ్యలో కామాక్ష దేవికి ఆహ్వానం చెప్పి తర్వాత షోడశోపచార పూజ గాని పంచ పూజలు చేసి తర్వాత ఈ మంత్రము చేస్తున్నందుకు దశ దిశ దిగ్బంధన చేయవలసి ఉంటుంది. అలా దశ దిశ దిగ్బంధన చేసిన తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నామన్నది వినియోగంగా చెప్పుకొని ఈ మంత్రం ఏ గురువు ద్వారా పొంది ఉన్నామో ఆ గురువుకి ఒక పదహారు సార్లు మననం చేసి ప్రత్యక్షంగా మంత్రజపం చేసుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా, సాయంత్రం ప్రదోష సమయంలో ఆరు ముప్పై నుండి తొమ్మిది గంటలలోగా దేవతకు యథాశక్తి పూజించి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటలలోగా ఈ మంత్రము ఇరవై నాలుగు మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఉత్తరాభిముఖంగా కూర్చొని ఎర్రని వస్త్రములు, ఎర్రని ఆసనము లేదా పసుపు తెలుపు వస్త్రములు శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఎటువంటి వారు చేసిన తగు ఫలితములు ఇవ్వగల మహత్తరమైన శక్తి శ్రీ కామాక్షాదేవి. దివ్యాత్మ స్వరూపులారా, కామాక్షాదేవి యొక్క ప్రసంగములు చెప్పి ఉన్నాం, వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ లింక్ ఉంది, అది ఓపెన్ చేసి కామాక్ష గొప్పతనం కూడా తెలుసుకోండి. ఇప్పుడు ముందు దశ దిశ దిగ్బంధన మంత్రము. ఓం హ్రీం హ్రాం హ్రూం హ్రీం హ్రౌం రహ దిశాయై నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం హ్రాం హ్రూం హ్రీం హ్రౌం రహ దిశాయై నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం హ్రాం హ్రూం హ్రీం హ్రౌం రహ దిశాయై నమః. ముందు మనం చెప్పుకున్న విధముగా పీఠం మధ్యమున కామాక్షదేవికి ఆహ్వానము, షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత తూర్పు దిశకు ఈ మంత్రం మూడు సార్లు చెబుతూ అక్షతలు గాని కుంకుమ గాని వేసి తర్వాత ఆగ్నేయ దిశకు, దక్షిణ దిశకు, నైరుతి దిశకు ఇలా వరుస క్రమంలో ఎనిమిది దిశలయందు మంత్రము మూడేసి సార్లు చొప్పున చెప్పి కుంకుమ గాని అక్షతలు గాని వేసి తర్వాత ఊర్ధ్వే అని మూడు సార్లు, అధోహ అని మూడు సార్లు చెప్పి దశ దిశ దిగ్బంధన జరిగిందిగా భావన చేసి తర్వాత అక్షతలు గాని కుంకుమ గాని అరచేతిలో పట్టుకొని ఇదే మంత్రము మూడు సార్లు చెప్పి తనపై వేసుకొని తర్వాత ప్రత్యక్షంగా మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము జపం ఎందుకోసం చేస్తున్నాం అన్నది ఇప్పుడు వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము. ఓం అస్య శ్రీ కామాక్ష కార్యసిద్ధి మంత్రస్య మహర్షి ఋషి అనుష్టుప్ ఛందః దేవి కామాక్ష దేవత మమ కార్య సిద్ధయే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. రక్త చందనపు మాల, తెలుపు చందనపు మాల, రుద్రాక్ష, స్ఫటికమాలలు శ్రేయోదాయకము. మనం హైందవ సనాతన ధర్మం విధానాలన్నీ వర్తిస్తాయి. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు శ్రీ దేవి కామాక్ష మంగళ సిద్ధి మంత్రము. మంత్రము ఓం హ్రీం ఐం క్లీం కామాక్ష దేవ్యై కార్యసిద్ధిం దేహి దేహి నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం ఐం క్లీం కామాక్ష దేవ్యై కార్యసిద్ధిం దేహి దేహి నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం ఐం క్లీం కామాక్ష దేవ్యై కార్యసిద్ధిం దేహి దేహి నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము ప్రారంభించేందుకు శుక్రవారము శ్రేయదాయకము, లేదా ఏదైనా పర్వదినమున ప్రారంభించుకోవచ్చు. శుక్లపక్ష పంచమి, దశమి, ద్వాదశి తిథులయందు, పూర్ణిమ తిథి యందు ప్రారంభించుకోవచ్చు. ఈ దేవతకు కూడా పూర్ణిమ కళలో ఉన్న చాలా ప్రీతికరము కాబట్టి ఈ మంత్రము పూర్ణిమ రోజు ప్రారంభిస్తే పూర్ణిమ వెన్నెలలో ప్రారంభించడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని భోగభాగ్యములతో ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ మన మనస్కామ్యములను తీర్చుకునేందుకు తమ వంతుగా కృషి చేస్తూ ఆనందకరమైన సంతృప్తికరమైన జీవితంను సంపూర్ణం చేసుకొని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.